పెట్టి నిన్ను మన ఊరి నుంచే బయట గెంటిస్తానురా.
అచ్చమాంబ, ఏ ఊరి జనం మధ్యన మా నాన్నగారి సానుభూతితో మాట అందుకున్నావో అదే ఊరి జనం మధ్యన నువ్వు చేసిన తప్పులన్నీ నీ చేతే చెప్పించి తల దించుకునేలా చేస్తాను.
అది చూస్తానులే ఛాలెంజ్.
చ చ చ. నీ లెవెల్కి నేను ఛాలెంజ్ చేస్తే నా లెవెల్ పడిపోతుంది. పైన దేవుడున్నాడు. నేను మంచి గురించి ఆరాటపడుతున్నాను, నువ్వు చెడు గురించి పోరాడుతున్నావు. నేనే గెలుస్తాను, నువ్వు ఓడిపోతావు.
కృష్ణమనాయుడు, ఆడదాంతో పెట్టుకుంటున్నావు.
ఛ, నువ్వు ఆడదానివేంటి? ఆడకూతుళ్ళు వింటే సిగ్గుతో తల దించుకుంటారు.
ఏయ్, నువ్వు నన్ను అవమానిస్తున్నావు.
<laughs> నీ జాతకమే అంత.
మాటలతో కాదురా, ఛాలెంజ్లో నెగ్గు. నువ్వెంత మొగాడివో నేను చూస్తానురా.
<laughs> గాజు మేడలో ఉండేవాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రాయి వేయటానికి ప్రయత్నించకూడదు, పగిలిపోద్ది. Everything is fair in love and war.